మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో పెండింగ్ ట్రాఫిక్ చలాన్ల రాయితీపై జీవో విడుదల అయింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం జీవోను విడుదల చేసింది. జీవో ప్రకారం రాష్ట్రంలో ఇవాల్టి నుంచి పెండింగ్ చలాన్లపై రాయితీ వర్తించనుంది. ద్విచక్ర వాహనాలతో పాటు త్రీ వీలర్స్ పై ఎనభై శాతం రాయితీని ప్రభుత్వం ప్రకటించింది. అలాగే టీఎస్ఆర్టీసీ బస్సులపై తొంభై శాతం, కార్లు మరియు హెవీ వెహికల్స్ పై అరవై శాతం రాయితీ వర్తించనుందని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ఆన్లైన్లో పెండింగ్ చలాన్లు చెల్లించుకునే అవకాశాన్ని అధికారులు కల్పించారు. అయితే గతేడాది కూడా రాయితీ అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిన సంగతి తెలిసిందే. వాహనదారులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంతో సుమారు నలభై రోజుల వ్యవధిలోనే చలాన్ల ద్వారా రూ పాయింట్ మూడు సున్నా సున్నా కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. తాజా ఉత్తర్వులతో గత సంవత్సరం తరహాలోనే పెండింగ్ చలాన్లు భారీగా క్లియర్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.